మొన్న శ్రావణ మాసంలో నేను టైలరింగ్ వీడియోస్ కొన్ని డిలేట్ అయిపోయినాయి, కొన్ని అయితే పెడుతున్నాను. నేను నేర్చుకున్న కోర్సులకి నేను కష్టపడితే ఇంకా డెవలప్ అయిపోతాను, ఎక్కడికో తీసుకొని వెళ్తాను నా షాప్ని, పార్లర్ని. అయితే నాకు నచ్చదు, ఎందుకంటే జీవితం అనేది మళ్ళీ పుడతామో పుట్టమో తెలియదు, వయసు అనేది మళ్ళీ వస్తుందో రాదో తెలియదు. అలాంటి జీవితాన్ని డబ్బు వెనకాల పరిగెత్తటం నాకు నచ్చదు. నేను ఈ ప్రొఫెషన్ని చాలా ఇష్టపడి నేర్చుకున్నాను, కష్టంగా నేర్చుకున్నాను. One year two years back నేను చాలా హెల్త్కి స్టిచ్చింగ్ చేసి డ్యామేజ్ అయితే టైలరింగ్ని వదిలేశాను. మళ్ళీ రీస్టార్ట్ చేశాను మన శ్రావణ మాసం నుంచి. అలాంటిది చిన్నప్పుడు మా నాన్న వాళ్ళు టైలరింగ్ నేర్పిమంటే వద్దన్నారు. అయితే నా పట్టుదల ఎలా ఉండేదంటే, ఆ టైంలో మనకి ఫోన్లు ఉండేది కాదు కదా, అందుకోసం నేను చిన్న చిన్న బొమ్మలకి లంగాలు, బ్లౌజులు అవి కుట్టుకుంటూ ఉండేది. పెళ్ళయిన తర్వాత నేను ఎవరు వద్దన్నా కాదన్నా నేను టైలరింగ్కి ఇచ్చాను. ఒక పేపర్లో ఒక ఆర్టికల్ చదివాను, ఒక ఇన్స్టిట్యూట్లో ఇలా బ్యూటీ టైలరింగ్ నేర్పిస్తారు అని. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ ఇయర్ లక్ష రూపాయలు కష్టపడి నేర్చుకున్నానండి. మార్నింగ్ మా ఇద్దరు పిల్లల్ని స్కూల్కి పంపించేసి, వాళ్ళు వ్యాన్ ఏడు గంటలకే వస్తుంది, ఆ టైంలో వాళ్ళకి పంపించి నేను ఏడు గంటలకే స్టార్ట్ అయ్యేదాన్ని. వాళ్ళు పంపించిన తర్వాత ఒక ముప్పై కిలోమీటర్లు, ముప్పై ఐదు కిలోమీటర్లు ట్రావెల్ చేసి నేను నేర్చుకొని మళ్ళీ ఇంటికి వచ్చేది. ఒక అంటే ముప్పై ముప్పై అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేసి నేను అంత కష్టపడి నేర్చుకున్న దాన్ని నేను ఇంకెంత ఇష్టంగా చేస్తాను. అయితే మనకి పార్లర్ ఉంది కదా, అందుకోసంగా నాకు నా హెల్త్కి ఎంత సెట్ అవుతుందో అంత పని వరకే చేస్తాను. ఎక్కువగా డా పబ్లిసిటీ చేసుకో. పదిహేను ఏళ్ళు అయిపోయింది కదా షాప్ పెట్టి, ఆటోమేటిక్గా కస్టమర్లు వస్తూనే ఉంటారు. నా డేలో నాకే వచ్చి చెప్తారు నా కస్టమర్లు, నువ్వు ఇలా పెట్టు, అవి తెచ్చిపెట్టు, ఈ తెచ్చిపెట్టు. అందరూ బతకాలి, అందులో మనము ఉండాలి. అన్నీ మనమే తెచ్చిపెట్టేస్తే మిగతా వాళ్ళు ఎట్ట జీవిస్తారు అనేది నేను ఎక్కువగా నమ్ముతాను. భగవంతుడు మనకి ఈ పనిని, చాలామంది కొన్ని పనులు పట్టుకుంటారు, అయితే వాటిల్ని మధ్యలో వదిలేస్తాడు. మనకి ఈ పని వచ్చిందంటే దాన్ని ఎంత ఇష్టంగా చేయాలి అలాంటి పనిని. అందుకోసంగా ఈ ఛానల్ని వన్ వీక్ బ్యాకే నేను తీసేద్దాం అనుకున్నాం. అయితే నాకు మళ్ళీ ఆలోచన వచ్చింది. నాకు వచ్చిన పనిని ఇది యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వని అవ్వకపోని, రేపొద్దున నేను నా సర్వీస్ అయిపోయినాక నేనైనా చూసుకోవచ్చు కదా నా ఛానల్ని, ఏమంటారు? లేకపోతే నా కోడళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకటి చూస్తారు కదా. అందుకోసంగా డిలీట్ చేయటానికి ఇష్టపడలేదండి. ఇంకా టైలరింగ్ అంటారా, పిచ్చి పిచ్చి మోడల్స్ పెట్టి పిచ్చి పిచ్చిగా కుట్టడం నాకు నచ్చదు. నీట్గా కుడతాను. నాకు వచ్చిన కస్టమర్లని కొంతమందినే సెలెక్ట్ చేసుకుంటాను. కొంచెం ర్యాష్గా ఉండేవాళ్ళు, కొంతమంది టైలరింగు అరాకొరా వచ్చుంటుంది. ఆ టైలరింగ్ అరాకొరా వచ్చిన టైలరింగ్ని మన తల మీద రుద్దేస్తారు. అలాంటి వాళ్ళకు కూడా అవాయిడ్ చేసుకుంటాను. మనము వర్క్ చేసి ఇష్టంగా చేయాలి. కష్టంగా డబ్బుల కోసం చేసుకున్నాననుకో, రేపొద్దున మనం కష్టంగా చేసాము ఆ పనిని, అవతల మనిషికి నచ్చలేదు, మనల్ని బ్లైండ్ చేస్తూ ఉంటాం. అలాంటి పని నాకు అవసరం లేదు. ఈ ప్రొఫెషన్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకోసంగా హాఫ్ డే నేను ఇంట్లో వర్కులు అన్నీ కంప్లీట్ చేసుకొని కా twenty five kilometres everyday fifty kilometres journey చేసి, వానొచ్చినా, ఎండొచ్చినా, తుఫానొచ్చినా, మంచు పడుతూ ఉన్నా, ఏ సందర్భంలో అయినా షాపుకు పరిగెత్తేస్తాను. డబ్బు అనేది మనకి ఆక్సిజన్ అవ్వకూడదు ఎప్పుడు. ఆ డబ్బుతో మనకి ఎలాంటి బంధం ఉండాలంటే, రేపొద్దున మనకి నా అవసరానికి వరకే వాడుకుంటే చాలు. ఇతరులకి నేను సజెషన్స్ ఇవ్వటానికి నేనెవరు? నా ఫ్యామిలీని నేను చక్కగా చూసుకుంటే చాలు. నన్ను నేను ఎప్పటికప్పటికి డెవలప్ చేసుకుంటే చాలు. ఇతరులకి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరి జీవితం ఎలా ఉండాలో వాళ్ళకంటూ ఒక ఐడియా ఉంటుంది కదా. నువ్వు చెప్పిన మాత్రం, నేను చెప్పిన మాత్రం అవతల వాళ్ళు మారాల్సిన అవసరం లేదు కదా. కొంతమంది కస్టమర్లు ఉంటారండి నాకు కంటిన్యూషన్ వర్క్ ఉంటా. ఎప్పుడు నా కాడ కన్నింగ్ వ్యవహారాలు వేస్తారో అలాంటి వాళ్ళని నేను డిలీట్ చేసుకుంటూ వస్తాను. ఎక్కువగా నెగిటివ్లో నేను ఉండటానికి ఇష్టపడను. అలాంటి పర్సన్స్ వల్ల ఎప్పటికైనా నాకు ప్రాబ్లం అనేది కంపల్సరీ వస్తుంది. ఏమంటారు? జీవితకాలం పోరాడి పోరాడి మనం సంపాదించిన డబ్బులు రేపొద్దున మన పిల్లలు చూస్తారో చూడరో కూడా మనకు తెలియదు. అందుకోసంగా మనకి నచ్చినట్టు మన ప్రొఫెషన్ చేసుకుంటూ కొంచెం డబ్బులు సంపాదిస్తూ ఎక్కువగా మనము హైగా వెళ్ళకుండా నేచర్తో న్యాచురల్గా ఫ్యామిలీ మెంబర్స్కి ఎథిక్స్, వాల్యూస్ చెప్పుకుంటూ జీవించుకుంటూ ఉన్నామంటే హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు మన పిల్లలకి హైగా చూపిస్తాము, వాళ్ళు డౌన్ చూడటానికి ఇష్టపడరు. ఎప్పుడు హైగానే చూడటానికి ఇష్టపడతారు. దీనికైనా బెటర్ ఏముంది, దానికైనా బెటర్ ఏముంది అని ఆలోచిస్తారే కానీ డౌన్కి ఆలోచించేదానికి ఇష్టపడరు. ఎప్పటికప్పటికి మనకి ఎదిగిన పిచ్చి పిచ్చి మొక్కల్ని ఎలా చించేస్తూ ఉంటాము, అలాగే పిల్లల్ని కూడా వాళ్ళని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. మన ప్రొఫెషను మన వీటికి వాటికి మనం కేటాయించుకొని వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించకుండా పోయామనుకో, రేపొద్దున వాళ్ళ గాడి పడిపోయినారనుకో, ఆ రోజు నువ్వు నన్ను పట్టించుకోలేదు, ఎప్పుడు జాబ్ అను షాప్స్ అను పరిగెత్తే వాళ్ళు అని మనకు ఆ మాట రాకూడదని నేను అనుకుంటాను. ఎగ్జామ్స్ అప్పుడు కూడా నేను మ్యాక్సిమం వాళ్ళకి కేటాయించడానికి ట్రై చేస్తాను. వాళ్ళు మార్నింగ్ వెళ్ళినప్పుడు నేను స్టార్ట్ అయిపోయి వాళ్ళు వచ్చే టయానికి నేను ఇంట్లో ఉండి ఆ టైంలో చదివేయటానికే ట్రై చేస్తాను. ఎందుకంటే చదువు అనేది చాలా విలువైనది. మనకి ఏదో ఒక ఆడపిల్లలు మాత్రం ఈ రోజుల్లో కంపల్సరీగా ఒక చదువు, ఒక ప్రొఫెషను ఏదో ఒకటి నేర్పించి బయట ప్రపంచంలోకి పంపించండి. అన్ని మన కోట్లు డబ్బులు ఇచ్చినా కూడా అన్ని రోజులు ఒకలాగా లేవు. అందుకోసంగా ఇంకా పిల్లల చదువులు ఎప్పటికప్పటికి మనం సెర్చ్ చేసుకుంటూనే ఉండాలి. ఈ అక్క అయితే ఈ బ్లౌజుల అక్క నాకు చాలా సంవత్సరాల నుంచి సుపరిచితం. ఈ అక్క పెళ్ళికి కూడా నేను మేకప్ చేసినాను. నాకైనా చిన్న వాళ్ళని చాలా గౌరవిస్తాను, నాకైనా పెద్దవాళ్ళని ఎక్కువగా రెస్పెక్ట్ చేస్తాను. రెండు పదాలు ఒకటేననుకోండి. అయితే ఎప్పుడు మనల్ని అవతల వాళ్ళు కన్నింగా చూస్తున్నారా అని నాకు అనిపించిందో ఆ నిమిషాన్ని వాళ్ళని డిలీట్ చేసేస్తా. అలాంటి వాళ్ళ నుంచి వచ్చే డబ్బులు కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇష్టం లేని పని ఎప్పుడు చేయలేనండి. ఇష్టం లేని పని కష్టపడుతూ చేసేదానికన్నా దానికోసం ఒక రోజుసేపు బాధపడినా పర్వా అయినా ఎవరి మీద నాకు బాధ అనేది ఉండదు. వాళ్ళకి మన పని నచ్చలా అంతే కదా, ఆ ఫ్రెండ్షిప్ ఎందుకు పోవాలని చెప్పి వాట్సాప్లో అలాగే వాళ్ళు ఏమైనా విషెస్ చేసినా మనం ఏదైనా విషెస్ పెడుతూ అలాగా ఉంటాను నేను. అంతే కానీ బ్లౌజులు అయితే మ్యాక్సిమం సింపుల్గా కుట్టేదానికి ట్రై చేస్తాను. ఎందుకంటే హెవీ హెవీగా కుట్టినామనుకోండి అది వేసుకున్న అందం రాదు. ఎంతవరకు స్టిచ్ చేయాలి, ఎంతవరకు ఫస్ట్ నా ప్రొఫెషన్ బ్యూటీ కాబట్టి నాకు అర్థమవుతల్లా వాళ్ళు వేసుకున్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారనేది. అందుకోసంగా అది ఫస్ట్ ఊహించుకొని తర్వాత మిషన్స్ అయితే నా కాడ ఒక పది దాకా ఉన్నాయండి.
చెప్పాను కదా ముందుగానే మీకు, టైలరింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్నతనంలో మా నాన్న నేర్పిమంటే నేర్పియలేదు. మొండిగా నేను పెళ్ళైనాక నేర్చుకున్నా, మొండిగా కష్టపడ్డా. మనం ఇష్టపడ్డది ఎప్పుడు కూడా ఎంత కష్టమైనా కూడా దానికోసము నిరంతరం పరిగెడుతూనే ఉంటాము. మళ్ళీ మీ యూట్యూబ్ దయ వల్ల నా ప్రొఫెషన్ని మళ్ళీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశా. అలా అని చెప్పి ఎక్కువ స్టార్ట్ చేయలేదండి. స్టిచ్చింగ్ వల్ల చాలా హెల్త్ పాడైపోతుంది. అందుకోసంగా కొంచెం మంది కస్టమర్లనే పెట్టుకున్నా. ఒకటి మంచి ఏంటంటే, నా కాడ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వెతుక్కుంటూ వస్తారు. నాలో అల్పం లేదు, వాళ్ళలో అల్పం ఉంది, వాళ్ళ ఆలోచనలో అల్పం ఉంది. లేకిగా ఆలోచించుకొని వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళే వస్తారు. నేను ఎవరైనా నాకు డబ్బులు ఇవ్వాల్సున్నా నేను ఎవరిని అడగను. ఎందుకంటే మనం పని చేస్తుంటే భగవంతుడు ఏదో రకంగా మన దాకా రంపిస్తాడు వాళ్ళని అని అనుకుంటాను. చాలామంది ఏంటంటే మనకాడ వర్క్ చేసుకొని అప్పులు చేయించుకొని పక్క వాళ్ళ కాడకు పోయి మన గురించి చెడుగా చెప్తారు. అలాంటి మనుషుల్ని కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ విషయాలు మనకి, మన విషయాలు వాళ్ళకి చెప్పుకునే వాళ్ళు ఎప్పుడు మనకి ఆప్తులు కాదు. ఎప్పుడైనా వాళ్ళు నాకు ప్రమాదమే అనుకుంటాను. ఇలా అంతా చేసుకుంటే నీ బిజినెస్ పాడవుతుంది కదా అనుకుంటారా? వచ్చిన వరకే చాలు నాకు, దానికి మించి అవసరం లే. నేను ఇష్టపడి ఈ ప్రొఫెషన్ చేస్తున్నాను. రేపొద్దున ఇష్టం లేని మనుషులకి వర్క్ చేసి నేను రేపొద్దున నేను బాధపడ, ఆ డబ్బులు కూడా నాకు నచ్చవు. నేను దేనికన్నా కనీసం ఒక మేకప్కి వెళ్ళినా, నేను కనీసం ఒక బ్లౌజ్ కుట్టినా నేను ఎంత చేసామో అంతవరకే తీసుకుంటా. నన్ను నేను తక్కువ చేసుకొని రేట్ చేసుకోను, నన్ను ఎక్కువ చేసుకొని తీసుకోను. నా పని ఎంత ఉంది, నేను కష్టపడ్డాను అంతెల్లా తీసుకుంటా. నా వీడియోలు ఇవన్నీ మీకు ఎవరికైనా నచ్చితే చూడండి. రేపొద్దున నా మెమరీస్ కోసమే నేను ఈ ఛానల్లో ఈ వీడియోస్ పెట్టుకుంటా, నా ప్రొఫెషన్స్ని పెట్టుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ Madhu మీ ముందర ఉంటుంది. బాయ్.